ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని చూడాలని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. ఆదివారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో సంస్థాగత ఎన్నికలు, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ అంశంపై పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ మేయర్ సిరిపల్లి ప్రసాద్, జనసేన నాయకులు నారా శేషు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయి సంస్థాగతపై ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, త్వరలో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూటమి విజయమే లక్ష్యంగా జన సైనికులు కృషి చేయాలని నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఏలూరు 50వ డివిజన్లోనూ కూటమి అభ్యర్థుల విజయానికి సమిష్టిగా కృషి చేయాలని అన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ 5 శాఖల నిర్వహణ చాలా సమర్థవంతంగా నిర్వహించారని, రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలని బలంగా కోరుకుంటున్నారని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, జిల్లా ఉపాధ్యక్షులు ఎళ్ల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, నగిరెడ్డి కాశీనరేష్, సరిది రాజేష్, మెగా అభిమానులు శానం రామకృష్ణ, పి జగన్, పెదబాబు, కట్టా ఆది, నరేష్, అరవింద్, కె శ్రీను, దోసపత్తి రాజు, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, గుదే నాగమణి, తాబేలు హిమబిందు, వెలగా గాయత్రి, కొసనం ప్రమీల, జొన్నలగడ్డ సుజాత, ఎడ్లపల్లి మమత, నియోజకవర్గ నాయకులు, డివిజన్ నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఈ రోజున ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి సంస్థాగత నిర్మాణం పైన ఈ రోజున మీటింగ్ వేయడం జరిగింది. మరి మీటింగ్ 50 డివిజన్స్ నుంచి కూడా అన్ని డివిజన్ ఇన్ఛార్జెస్, అదేవిధంగా బూత్ కమిటీ మెంబర్సు, మా యొక్క క్యాడర్ అంతా కూడా రావటం జరిగింది. మరి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి సమయంలో రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్కి అనేక డివిజన్స్లో, అంటే సకానికి పై డివిజన్లో మా వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో మేము పార్టీ అధిష్టానానికి కూడా ఏలూరు మున్సిపల్ కార్పొరేషను జనసేన పార్టీకి వచ్చే విధంగా మాట్లాడమని మేము చెప్పడం జరిగింది. అది పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా ఉంది. అదేవిధంగా మేము ఉన్నటువంటి యొక్క స్థానికంగా ఉన్నటువంటి అన్ని డివిజన్స్లో మా యొక్క కమిటీలను యాక్టివ్ చేసుకుని, అదేవిధంగా బూత్ కమిటీలు ఆల్రెడీ ఉన్నాయి, అన్ని కమిటీలు ఉన్నాయి, వాటిని రియాక్టివ్ చేసుకుంటూ మరలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూటమికి ఎక్కడా కూడా భంగం కలగకుండా కూటమిలో అందరం కూడా సమిష్టిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ యొక్క సమిష్టిగా ముందుకెళ్లే విధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో 50 డివిజన్లకు 50 డివిజన్లు కూడా మరి కూటమి గెలుచుకునే దిశగా, అదేవిధంగా ఎక్కడా కూడా నాయకత్వాల మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అన్నీ కూడా తొలగించుకుంటూ సమిష్టిగా అందరం కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, ఇటు జనసేన నుంచి మేము, అటు బీజేపీ నుంచి అందరం కూడా సమిష్టిగా మాట్లాడి ఏదైతే ప్రజలకు అందవలసినటువంటి పనులు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ఇవన్నీ కూడా చర్చించుకొని మరి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాలకు ఎక్కడా కూడా దెబ్బ తగలకుండా వాటిలో కూడా పరిరక్షించుకొని మరి ముందుకు వెళ్ళే విధంగా ఇది బలంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఈ సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన 5 శాఖల నిర్వహణలో కూడా చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలన్నటువంటి ఆశ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉంది, దాన్ని నెరవేర్చే వైపుగా మేము అందరం కూడా ప్రయాణం చేయాలి. రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్కి మరి సంస్థాగతంగా అన్ని విధాలుగా కూడా సిద్ధం కావాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటా ఉన్నాం. మరి బలంగా పొద్దున ఏదైతే గద్దె దిగినటువంటి పార్టీ మళ్ళీ అనేక రకాలుగా రావాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి అవకాశం లేకుండా కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా ఉంటే ప్రజల యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి కల్పన మూడు కళ్ళుగా చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.